మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఉదయం లేచి ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకున్నారా? దేవుని సహాయము మీకు దినమంతా తోడుగా ఉండును గాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము 118వ అధ్యాయము 8వ వచనంలో చూద్దాము. చూడండి, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ లోకంలో చాలా మంది మనుషుల్ని ఎక్కువగా నమ్ముతారు కానీ దైవాన్ని నమ్మరండి. దేవుని మీద విశ్వాసం అనేది తక్కువగా ఉంటుంది. మనుషుల మీద ఆధారపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుటుంబంలో నీవు వృద్ధాప్యమునకు వచ్చినా లేదా నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించాలనుకున్నా పెద్దవాళ్ళు సహబోజు ఇలా అంటూ ఉంటారు, అయ్యా వారి మీద నాకు నమ్మకం అయ్యా, వారు నన్ను చూస్తారనేటటువంటి నమ్మకం నాకుంది, అందుకే నా ప్రాపర్టీ అంతా వాళ్ళకి రాసిచ్చాను, వారి మీద నాకు విశ్వాసం ఉంది అని చెప్పని మనుషుల్ని నమ్ముతారు. వారికి ఉన్నదంతా వారికి రాసిచ్చేస్తారు. చివరికి వారిని మోసం చేసి మరి వృద్ధాశ్రమాలకు అప్పచెప్తూ ఉంటారు. అలాగే ఈ ఉద్యోగం వీరు ఇప్పిస్తారని మేము నమ్మి వీరికి లక్షలు ఇచ్చామండి అని అంటారు. మనుషుల్ని ప్రతి విషయంలో మనుషుల్ని నమ్ముతారండి. ఒక పొలం వేసే విషయంలో ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఆ పని చేస్తూ ఉన్నప్పుడు ఆ మనుషుల్ని మేము నమ్మామండి, మమ్మల్ని మోసం చేశారండి అంటారు. ఒక వ్యాపారం మేమందరము కలిసి స్టార్ట్ చేశామండి, మనుషుల్ని నమ్మి లక్షలు పెట్టామండి, మోసం చేశామండి అంటారు. ఒక పరిచర్యని మేమందరము కలిసి స్టార్ట్ చేశామండి, మమ్మల్ని మోసం చేశారండి అంటున్నారు. ఓ యవ్వనుడా, యవ్వనస్తురాలా, ఓ విశ్వాసి, ఓ దైవ సేవకుడా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వెవరిని నమ్మావేమో, ఏ మనుషుల్ని నమ్మావేమో, ఏ మనుషుల మీద ఆధారపడ్డావేమో, వీళ్ళు మాకు ఆర్థికంగా సహాయం చేస్తారు, లేదా ఆధ్యాత్మికంగా తోడుంటారు, లేదా వీరు మాకు లోకంలో సపోర్టు ఉంటారు, ఈ బంధువులు మాకు తోడుంటారని వారి బిడ్డని చేసుకొని నువ్వు మోసపోయావేమో. దేవుడు నీ జీవితంలో ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఈ బాబుని చేసుకుంటే, లేదా మా పాపకి ఈ బాబుని చేస్తే, లేదా మా అమ్మాయికి ఈ అబ్బాయిని చేస్తే మా కుటుంబాలలో ఒక మ్యాన్ పవర్ ఉంటుందని చేసుకుని మోసపోయావేమో. ఈనాడు అన్నీ పోగొట్టుకుని ఏమీ లేని స్థితిలో ఉన్నావేమో. పరువు పోయి, ప్రతిష్ట పోయి, డబ్బు పోయి, ఆరోగ్యం పోయి, అన్ని విధాల నష్టపోయి ఉన్నావేమో. అయితే ఓ విశ్వాసి, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని నమ్ముకొనుట మేలు. మీరు దేవుని నమ్ముకోండి, దేవుని మీద ఆధారపడండి, దేవుని మీద సమస్తమును ఆనుకొని ఉన్నట్లయితే నీ జీవితంలో అద్భుతము చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన సజీవుడై యుగయుగములకు మన దేవుడై ఉన్నాడు. ఆయన మీద నమ్మిక ఉంచిన వారు ఈ రోజుల్లో ఎవ్వరు నష్టపోయిన గత కాలము లేదు, గడిచిన కాలమైన, జరగబోతున్న కాలమైన, ప్రజెంట్ అయినా అన్ని విధాల ఆయన ఉన్న దేవుడు, ఉన్న దేవుడు కనుక ఆయన నమ్ముకున్నట్లయితే నీకు మేలు జరుగుతుంది. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాని ఆశ్రయించటం మేలు. దేవుణ్ణి ఆశ్రయించు, నీకు మేలు జరుగుతుంది. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రోజుల్లో మేము మనుషులను నమ్మినంతగా నిన్ను నమ్మలేని స్థితిలో ఉన్నామయ్యా. విశ్వాసంలో బలహీన పడిపోతున్నాం, నిరీక్షణలో బలహీన పడిపోతున్నాం, ఎందుకు పనికిరాని స్థితిలో, అవమాన స్థితిలో ఉండిపోతున్నాము ప్రభా. నీ మీద బలంగా ఆనుకునే కృపను దయచేయండి అయా. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాని ఆశ్రయించటం మేలని నీ లేఖన వాక్కును మాకు వాగ్దానముగా ఇచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, ఈ రోజు ఈ వాగ్దానం అనేక మంది ప్రజలకు హృదయ వేదనను మీరు తొలగించి నెమ్మది ఇవ్వబోతున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఇడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా, మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా. డాక్టర్లు నమ్ముకొని ఎంతో మంది మోసపోతున్నారు ప్రభా. డాక్టర్లకు తగిన జ్ఞాన వివేచన ఆత్మను దయచేయండి. నానా విధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలకు విడుదల దయచేయండి. Sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems, భయంకరమైన వ్యాధుల నుంచి ప్రజలకు విడుదల దయచేయండి తండ్రి. సర్జరీస్ దాకా వెళ్ళినటువంటి అయా ఆ వ్యాధులన్నీ కూడా నయమైపోవును గాక యేసు నామంలో తండ్రి. కుటుంబాలని కట్టండి అయ్యా, భారతదేశాన్ని కట్టండి అయ్యా. వస్తున్న ఎలక్షన్స్ ని మీరు ఆశీర్వదించండి. మీ ఎన్నికలో ఉన్న ప్రభుత్వాలను ఎన్నుకొనమని, వృద్ధాప్యంలో నాయన చిన్న బిడ్డలకు ఈ ఎండ తీవ్రత వారి మీద లేకుండా మీ సహాయం దయచేయండి. యవ్వనస్తులను జ్ఞాపకంలో ఉంచుకొనమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబంపై కూడా నీ చల్లని చూపు ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరి మీద ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.